Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏక్యూపీకి సంబంధించి పూర్తి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు మరియు కుటుంబ పెన్షనర్లకు వృద్ధాప్యంలో ఆర్థిక భరోసా కల్పించే ముఖ్యమైన ప్రయోజనాల్లో ఒకటండి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. వయస్సు పెరిగే కొద్దీ కూడా పెన్షనర్లకు వారి బేసిక్ పెన్షన్పై అదనంగా లభించే ఈ పెన్షన్ మొత్తానికి సంబంధించిన నియమాలు, ప్రస్తుత అమలు విధానం, ఎదురవుతున్న సమస్యలు, ముఖ్యంగా కుటుంబ పెన్షనర్ల విషయంలో ఉన్నటువంటి అడ్డంకులు మరియు పరిష్కార మార్గాలను పూర్తిగా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా AQP అనేది పెన్షనర్ల వయస్సు నిర్దిష్ట మైలురాళ్లను, అంటే ఉదాహరణకి 70, 75, 80 సంవత్సరాలు చేరుకున్నప్పుడు వారి ప్రస్తుత బేసిక్ పెన్షన్ మరియు కుటుంబ పెన్షన్పై ప్రభుత్వం అదనంగా మంజూరు చేసే శాతం పెంపుదలండి. ఇది వృద్ధాప్యంలో పెరిగే వైద్య మరియు ఇతర అవసరాలకి మద్దతుగా అయితే ఉద్దేశించబడుతుంది. అయితే AQP ఎప్పటి నుండి వర్తిస్తుంది అన్నట్లయితే ఇది చాలా కీలకమైన అంశం. పెన్షనర్, కుటుంబ పెన్షనర్ అదనపు పెన్షన్కు అర్హత సాధించే వయస్సును, అంటే ఉదాహరణకి 70, 75, 80 ఏళ్ళు ఏ నెలలో పూర్తి చేసినప్పటికీ కూడా ఆ నెల మొదటి తేదీ నుండే పెరిగిన AQP అయితే వర్తిస్తుందండి. ఉదాహరణకి ఒక పెన్షనర్కి మే 14వ తేదీన 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారనుకుంటే నిబంధనల ప్రకారం వారికి 70 ఏళ్లకు వర్తించే 7% AQP లేదా ప్రభుత్వం నిర్దేశించిన శాతం, ఉదాహరణలో 75 ఏళ్లకు 12% అని తప్పుగా పేర్కొన్నారు, 70 ఏళ్లకు 7% అండి. ఆ నెల మొదటి తేదీ అయిన మే 1 అంటే 1వ తేదీ నుండే వారికి అయితే వర్తిస్తుంది. ఆ నెల పెన్షన్తో కలిపి ఈ అదనపు మొత్తం కూడా చెల్లించబడుతుంది. పుట్టినరోజు తేదీ వరకు కూడా వేచి చూడాల్సిన అవసరం లేదండి. ఇక ఏపీలో ప్రస్తుత AQP స్లాబులు గమనించినట్లయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షన్ల వయస్సు ఆధారంగా బేసిక్ పెన్షన్పై అదనంగా చెల్లించే AQP శాతం ఈ విధంగా అయితే ఉందండి. 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్పై 7% అదనం, 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్పై 12% అదనం, 80 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్పై 20% అదనం, 85 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్పై 30% అదనం, 90 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్పై 40% అదనం, 95 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్పై 50% అదనం, 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్పై 100% అదనంగా అయితే రావటం జరుగుతుంది. ఇక్కడ పూర్తి చేసుకున్న వారికి అంటే ఆ వయస్సు వచ్చిన సంవత్సరం మొదటి రోజు నుండి కాదండి, ఆ వయస్సు అంటే 70, 75 ఎక్స్ట్రా సంపూర్ణంగా నిండిన తర్వాత వచ్చే నెల మొదటి తేదీ నుండి అని అర్థమైతే చేసుకోవాలి మనం. ఇక AQP మంజూరు ప్రక్రియ గమనించినట్లయితే 70 సంవత్సరాలు అంటే గతంలో 70 సంవత్సరాలు లేదా ఇతర అర్హత వయస్సు నిండిన పెన్షనర్లు తమకి AQP మంజూరు చేయాలని కోరుతూ నిర్దిష్ట ఫార్మెట్లో సంబంధిత ట్రెజరీ అధికారికి, ఎస్టీఓ, డిటిఓకి దరఖాస్తు చేసుకోవాల్సి ఉండేది. దీనికి వయస్సు ధృవీకరణ పత్రాలు జత చేయాల్సి వచ్చేదండి. ప్రస్తుతం అయితే సాంకేతిక పరిజ్ఞానం పెరగటంతో పెన్షన్ల డేటా అంటే ముఖ్యంగా పుట్టిన తేదీ కంప్యూటరీకరించబడింది. పెన్షన్ సాఫ్ట్వేర్ని అంటే హెర్బ్ సాఫ్ట్వేర్ లేదా సంబంధిత సిస్టమ్ని అప్డేట్ చేయడం ద్వారా చాలా సందర్భాల్లో ఈ ప్రక్రియ ఆటోమేటిక్ అయితే జరిగిపోతుంది. ఇక పెన్షనర్ నిర్దిష్ట వయసు పూర్తి చేయగానే సాఫ్ట్వేర్ దానిని స్వయంచాలకంగా గుర్తిస్తుంది. ఆ నెల నుండి కూడా వర్తించే AQP శాతాన్ని లెక్కించి దానికి నెలవారీ పెన్షన్తో కలిపి జమ చేస్తుందండి. దీనివల్ల పెన్షన్లు ప్రత్యేకంగా దరఖాస్తులు అవి ఇవి చేసుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా AQP జమ కాకపోతే ఏం చేయాలని చాలామంది అడుగుతున్నారు. ఆటో మెషిన్ ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు సాంకేతిక లోపాలు లేదా డేటా సరిగ్గా లేకపోవడం వల్ల అర్హత వయస్సు అంటే 70 ఏళ్ళు దాటినా కూడా AQP ఆటోమేటిక్గా జమ కాకపోవచ్చండి. అటువంటప్పుడు వెంటనే స్పందించి పెన్షనర్, కుటుంబ పెన్షనర్ తమ పరిధిలోని సబ్ ట్రెజరీ అధికారి అంటే ఎస్టీఓ గారికి లేదా ట్రెజరీ అధికారికి డిటిఓ గారిని వ్యక్తిగతంగా కలవాలి. ఇక విషయం అయితే వారికి తెలియజేయాలండి. తమకు అర్హత ఉన్నప్పటికీ కూడా AQP అందటం లేదని విషయాన్ని స్పష్టంగా వారి దృష్టికి తీసుకువెళ్ళాలి. అవసరమైన పత్రాలన్నీ కూడా అంటే సంప్రదింపుల సమయంలోనే మీ pension payment order, PPO copy, Aadhaar card, వయసుని ధృవీకరించే ఏదైనా అధికారిక పత్రం అంటే పాఠశాల రికార్డు, పుట్టిన తేదీ సర్టిఫికెట్, పాస్పోర్ట్ ఇలాంటివి ఏవైనా సరే తీసుకెళ్లడం మంచిది. లిఖిత పూర్వక అభ్యర్థన అంటే అవసరమైతే సమస్యను వివరిస్తూ AQP మంజూరు చేయాలని కోరుతూ ఒక లేఖను కూడా సమర్పించడం ఎంతో ఉత్తమం. ఇక కుటుంబ పెన్షనర్ల విషయంలో ప్రధాన సమస్య మరియు వాటికి పరిష్కారం గమనించినట్లయితే చాలామంది కుటుంబ పెన్షనర్లు అంటే మరణించిన ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క భార్య లేదా భర్త లేదా ఇతర అర్హులైన సభ్యులు AQP ప్రయోజనాన్ని సకాలంలో పొందలేకపోవటానికి ప్రధాన కారణం వారి పుట్టిన తేదీ వివరాలు ట్రెజరీ లేదా పీపీఓ కార్డులో సరిగ్గా నమోదు చేయకపోవడం లేదా అసలు నమోదు చేయకపోవడం అండి. సాధారణంగా అసలు పెన్షనర్ ఉద్యోగి పుట్టిన తేదీ రికార్డులో ఉంటుంది, కానీ వారిపై ఆధారపడిన కుటుంబ పెన్షనర్ పుట్టిన తేదీ వివరాలు వ్యవస్థలో లేకపోవడం లేదా తప్పుగా ఉండటం వల్ల వారికి వయసు ఆధారిత AQP ప్రయోజనం ఆటోమేటిక్గా అందటం లేదు. సిస్టమ్ వారి వయస్సుని గుర్తించలేదు కాబట్టి AQP generate కావటం లేదు. పరిష్కారం వచ్చేసి కుటుంబ పెన్షన్లు తమ పుట్టిన తేదీని అధికారికంగా ట్రెజరీ రికార్డులలో నమోదు చేయించుకోవాలి. దీనికోసం సరైన వయస్సు ధృవీకరణ పత్రాలతో పాటు ఎస్టీఓ, డిటిఓ కార్యాలయాన్ని సంప్రదించి నిర్దిష్ట ప్రక్రియ ద్వారా ఆ వివరాలను అప్డేట్ చేయించుకోవాలి.
ఇక పెన్షనర్ల సంఘాల పాత్రపై విమర్శ మరియు విజ్ఞప్తి అండి. కుటుంబ పెన్షనర్ల పుట్టిన తేదీ నమోదు సవరణ ప్రక్రియను సులభతరం చేయటానికి స్పష్టమైన ఏకీకృత మార్గదర్శకాలను లేదా ప్రభుత్వ ఉత్తర్వులను జీవో రూపంలో జారీ చేయడానికి రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు తగినంత చొరవ చూపటం లేదని, ప్రభుత్వంతో సమర్థవంతంగా సంప్రదింపులు జరపడంలో కొన్ని జాప్యం జరుగుతుందని కొందరు పెన్షనర్లు అయితే అసంతృప్తి మరియు ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది వేలాది మంది కుటుంబ పెన్షనర్లపై ప్రభావం చూపుతున్నందున ఇది అత్యంత విచారకరమైన విషయం అండి. ఇక ఇప్పటికైనా పెన్షనర్ల సంఘాలు ఈ సమస్య తీవ్రతను గుర్తించి ఐక్యంగా కృషి చేయాలి. కుటుంబ పెన్షనర్లు పుట్టిన తేదీలను అధికారికంగా, సులభతరంగా మరియు ప్రామాణికమైన పద్ధతిలో నమోదు చేయటానికి ఒక స్పష్టమైన విధానాన్ని రూపొందించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. దీనికి అవసరమైన మార్గదర్శకాలను లేదా జీవో రూపంలో తక్షణమే జారీ చేయాలని రాష్ట్రంలోని వేలాది మంది పెన్షన్లు బలంగా అయితే కోరుతూ ఉన్నారండి. ఇక AQP అనేది పెన్షనర్ల వయస్సు రీత్యా లభించే ఒక ముఖ్యమైన ఆర్థిక భరోసా మరియు వారి హక్కు. దీని అమలులో ముఖ్యంగా కుటుంబ పెన్షన్ల విషయంలో ఉన్న సాంకేతిక మరియు విధానపరమైన అడ్డంకులను తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై, ట్రెజరీ అధికారులపై ఎంతైనా ఉంది. అర్హులు అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రయోజనం సకాలంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందేలా ఖచ్చితంగా చూడాల్సిందే. అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వృద్ధాప్యంలో పెన్షన్లకు అండగా నిలిచే కీలకమైన ఆర్థిక సహాయం. ఆటోమేషన్ ప్రక్రియ ప్రశంసనీయమే అయినప్పటికీ కూడా ముఖ్యంగా కుటుంబ పెన్షన్ల విషయంలో డేటా ఖచ్చితత్వం లేకపోవడం వల్ల అనేక సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. పెన్షన్ల సంఘాలు ప్రభుత్వం మరియు ట్రెజరీ అధికారులు సమన్వయంతో పనిచేసి ఈ యొక్క అడ్డంకులన్నింటినీ కూడా తొలగించి అర్హులైన ప్రతి పెన్షనరు, కుటుంబ పెన్షనర్లకి వారి హక్కు అయినటువంటి ఏక్యూపీని సకాలంలో అందేలా చూడటం అత్యవసరమండి. పెన్షనర్లు కూడా తమ రికార్డులను సరిచూసుకొని సమస్యలు ఉన్నట్లయితే వెంటనే అధికారులను సంప్రదించడం ద్వారా తమ ప్రయోజనాలను కాపాడుకున్న వారైతే అవుతారు. మొత్తానికి ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్ళాలి. ఉద్యోగ సంఘాలు వీటినన్నింటినీ కూడా పరిష్కరించాలి. అయితే ముందు ముందు అంటే మనం ఉద్యోగులుగా ఉన్నప్పుడే, ఎవరైతే పెన్షనర్లు ఉద్యోగులుగా ఉన్నప్పుడే, అంటే ఉద్యోగం చేస్తున్నప్పుడే ఈ వివరాలను ఒకటికి రెండు సార్లు సరిచేసుకొని ప్రభుత్వంలో అంటే ఆటోమేటిక్ మిషన్లో అప్డేట్ చేసినట్లయితే మనకి పెన్షనర్గా అయినప్పటికీ, పెన్షన్ అయినప్పుడు ఇలాంటి సమస్యలు చాలా తక్కువ ఎదురవుతాయని చెప్పవచ్చండి. కాబట్టి ఉద్యోగులందరూ కూడా ఈ పుట్టిన తేదీ కానీ, ఏదైనా వివరాలు కానీ, డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా పేరు, ఇవన్నీ కూడా ఇప్పుడే సరి చూసుకొని ఒకటికి రెండు సార్లు పే స్లిప్స్తో గమనించి ఇవన్నీ కూడా సరి చూసుకోవాలి. రేపు పొద్దున పెన్షన్ అయినప్పుడు ఇలాంటి సమస్యలు లేవనెత్తకుండా ఉంటాయి. అటు పెన్షనర్ అయిన మీకు లేదా కుటుంబ సభ్యులకి ఎవరికైనా పెన్షన్ వస్తున్న వారికి కానీ, మీరు మీ తదనంతరమైనా సరే ఎవరికి ప్రాబ్లం లేకుండా అయితే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని అయితే అందిస్తుందండి. మీరు ముందే సెర్చ్ చేసుకోవడం వల్ల గమనించాలి పెన్షనర్లు, అటు ఉద్యోగులు అందరూ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.